Hi అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో ఎగ్ methi curry చూపించబోతున్నానండి. ఎగ్తోని ఏది చేసినా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మెంతికూరను కూడా ఎగ్లో వేసి చేయండి, టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఆకుకూర అంటే ఇష్టపడిన వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక నాలుగు కట్ల వరకు మెంతికూరని తీసుకొని ఇలాగ శుభ్రంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి అలాగే వాటర్ వేసి రెండుసార్లు బాగా ఇలాగ విదిలించినట్టుగా కడగాలండి. అప్పుడు ఇందులో ఏదైనా ఇసుక కానీ పెస్టిసైడ్స్ కానీ ఏవైనా ఉంటే కనుక పోతుంది. ఇలా వాష్ చేసుకున్న దాన్ని ఒక జల్లెడలో వేసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కూర కోసం మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ని ఇలాగ బాయిల్ చేసి ఈ పైన ఉన్న తోలునంతా కూడా ఇవి చల్లారిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాగా ఒక నైఫ్ తీసుకొని అన్ని ఎగ్స్కి కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ కూర కోసం నేను ఇక్కడ ఐదు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలని. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ గుడ్లను కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. వేసుకొని ఇవంతా కూడా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి, మీడియం ఫ్లేమ్లో కలుపుతూ. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఇలాగ ఎగ్స్ని ఫ్రై చేసుకుంటే కూర ఇంకా బాగుంటుందండి, చప్పగా లేకుండా. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, ముందుగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా కూడా సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. కొంచెం పింకిష్ కలర్గా మారితే సరిపోతుందండి. కరివేపాకు వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇవి మగ్గేలోపు ఒక నాలుగు టమాటాలు ఇలాగ మిక్సీ జార్లో కట్ చేసి వేసి ప్యూరిన్ తీసుకోవాలండి. బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు సాఫ్ట్ అయిపోయి ఉంటాయండి. మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులోనే ముందుగా శుభ్రం చేసుకున్న ఈ ఆకుకూరను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్తో పాటు వేయాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేసానండి. మీరు వేసే పని అయితే ముందు వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు కారం వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇదంతా కూడా బాగా ఈ ఆకుకూరకు పట్టించాలండి. బాగా కలపాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇలాగ టమాటాలని గ్రైండ్ చేసి వేయడం వల్ల కూర మంచి గ్రేవీగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని కూడా వేసుకోవాలండి.
వేసుకున్నాక ఇలా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే మనకి ఎగ్ methi curry ready అయిపోయిందండి. చూసారా, సూపర్గా ఉంటుందండి. టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ ఒక్కసారి ఇలాగ ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి. ఈ కర్రీని రోటీతో అయినా సరే రైస్తో అయినా కూడా చాలా బాగుంటుందండి సర్వ్ చేశారంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అమ్ము కిట్టుస్ వరల్డ్ని